హలో అండి అందరికీ. ఈ గమ్ము టిప్పు ఎంత యూజ్ఫుల్ అంటే చాలా ఎక్సలెంట్ అండి. ఈ టిప్పు మొదటిసారి కనిపెట్టినవాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫే. ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న టైలర్సే ఇలాంటి క్రేప్ క్లాత్లు కుట్టేటప్పుడు జాగ్రత్తగా ముడతలు లేకుండా కుట్టవలసి వచ్చేది. ఈ టిప్ యూజ్ చేసిన తర్వాత నాకైతే వర్త్ అనిపించింది. ఈ టిప్ చాలా ఉపయోగం ఉపయోగమే. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న టైలర్లకే ఎంత ఉపయోగపడితే, కొత్తగా నేర్చుకునే వాళ్ళు భయపడుతూ భయపడుతూ ముడతలు లేకుండా గంట కుట్టే బ్లౌజ్ టూ అవర్స్ కూడా కుడతారండి కొత్త వాళ్ళు. అలాంటి వాళ్ళు కూడా ఈజీగా కుట్టేయవచ్చు ఈ విధంగా అంటించుకొని చేస్తే. నిజంగా గమ్మ టిప్పు నాకైతే ఫస్ట్ ఏ గమ్మ అవసరమా, ఇలా స్టిచ్ చేసుకోవచ్చులే అనిపించేది. ఒక్కసారి ఈ టిప్ యూజ్ చేసిన తర్వాత ఇప్పుడు టైం ఐదు నిమిషాలు కట్ చేసుకున్న వెంటనే ఐదు నిమిషాలు పట్టినా పర్లేదు అని ఇలా అంటించే స్టిచ్ చేస్తున్నానండి నేనైతే. నిజంగా కొత్త వాళ్ళకి చాలా యూజ్ఫుల్ అండి ఇది. చాలా.